యాదగిరిగుట్ట కొండపైన భక్తుల సౌకర్యాలకు శ్రీకారం. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేతుల మీదుగా డార్మెటరీ హాల్ ప్రారంభం. లక్ష్మీ నరసింహస్వామి కొండపై భక్తులు నిద్రించే సౌకర్యాన్ని కల్పించిన అధికారులు. గత ప్రభుత్వం విస్మరించిన భక్తుల సౌకర్యాలను ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఒకటొకటిగా పునఃప్రారంభిస్తున్నారు. ఇందులో భాగంగా డార్మెటరీ హాల్ను ప్రారంభించి సుమారు 1000 మంది భక్తులకు వసతులు కల్పించారు ఆలయ అధికారులు. అనంతరం బ్రహ్మోత్సవాలలో భాగంగా ధార్మిక సాహిత్య సభలను ప్రారంభించి శ్రీకృష్ణ అలంకార సేవలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ ఈవో, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 90 రోజులనే యాదగిరిగుట్టకు పూర్వం తెస్తామని గతంలో మాటిచ్చి అంచెలంచెలుగా ఇప్పటికే గత సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగా ఒక 5 పనులను ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. మొదటగా ఆటోలను కొండపైకి ఎక్కించి భక్తులకు ఇబ్బంది లేకుండా కొండ మీద ఉన్నటువంటి వాళ్ళకు జీవనోపాధి కల్పించుకుంటూ భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా, ఆటో కార్మికులకు అసౌకర్యం లేకుండా ఆటోలు అనుమతించడం జరిగింది. రెండవది కొబ్బరికాయలు కూడా ప్రతి భక్తుడు మొక్కు తీర్చుకునే విధంగా అది కూడా స్టార్ట్ చేసినాం. మూడవదిగా సనాతన ధర్మం ప్రతి ఒక్కరూ కొండపైన స్వామివారి సన్నిధిలో నిద్ర చేసే విధంగా సుమారు ఒక 1000 మంది నిద్ర చేసే విధంగా ఈరోజు డార్మెంటరాలతో పాటు వేసవిలో ప్రతి ఒక్కరు కూడా చలువ పందిరి కిందనే దర్శనం చేసుకొని చలువ పందిరి కిందనే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా ఇలా 66 లక్షలతోటి క్యూ కాంప్లెక్స్ సంబంధించి చలువ పందిరికి సంబంధించి శంకుస్థాపన చేయడం జరిగింది. బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా గత పాత సాంప్రదాయాల ప్రకారం వాస్తు ప్రకారం ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా మార్చి సుమారు ఒక 10,000 మంది కళ్యాణం తిలకించే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. యాదగిరిగుట్ట అభివృద్ధితో పాటు పాత సాంప్రదాయాలను కట్టుబాట్లను కూడా మళ్ళీ పునరుద్ధరించి యాదగిరిగుట్టకు పూర్వం తెస్తామని మాటిచ్చి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేయడం, ఇలా సంగీత భవనాన్ని కూడా ఓపెన్ చేసి భక్తులకు కానీ ఇక్కడ వచ్చే యాత్రికులందరూ కూడా ఆ సంగీత భవనంలో స్వామివారి కీర్తనలతో పాటు భజనలు కూడా ప్రారంభించడం జరిగింది. నిజంగా గత 15-20 సంవత్సరాల కింద ఉన్నటువంటి సాంప్రదాయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పునరుద్ధరించడం, గౌరవ ముఖ్యమంత్రి మొన్న వచ్చి ఈ యాదగిరిగుట్టకు ప్రత్యేకంగా నిధులు ఇస్తానని మాట ఇవ్వడం, ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు, ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్ఎండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, జిల్లా మంత్రుల సహకారంతో, తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో యాదగిరిగుట్టను పూర్వం తెచ్చి అన్ని అభివృద్ధి ముందుకు పోతున్నాం. కాబట్టి ఇవాళ డార్మెంట్లతో పాటు సంగీత భవనాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా చలువ పందిర్లకు కూడా పర్మనెంట్ స్ట్రక్చర్గా ఇవాళనే ప్రారంభించడం, భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. వీటితో పాటు వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలతో పాటు water facility, latrine bathroom facility, ఇక్కడ అన్ని విధాల వాళ్ళకు వసతి కల్పించి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా చేస్తున్నాం. 18 తారీఖు కళ్యాణం, 19 తారీఖు రథోత్సవం. రాష్ట్ర నలుమూలల దేశముల నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.